తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తన గ్రంథము నాలుగవ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. కీర్తన గ్రంథము నాలుగవ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు చదువుతున్నాను. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలుగు చేసిన వాడవు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థనను అంగీకరించుము. నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదికెదరు? యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి. నేను యెహోవాకు మొర్రపెట్టగా ఆయన ఆలకించును. భయము నొంది పాపము చేయుకుడి. మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకొని ఊరకుండుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చదవబడిన మాట రాజైన దావీదు యొక్క రచన. తానున్న స్థితి ఏమి అనుకున్నప్పుడు ఎలాంటి పరిస్థితిలో ఈ కీర్తన రాశాడు అంటే కనుక మనం చదువుతున్న మాట రెండో వచనం చూడండి. నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దాన్ని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదికెదరు? ఈయన కలిగిన కష్టం ఏంటంట, గౌరవాన్ని అవమానంగా మారుస్తున్నారు. దేవుడే అంటున్నాడు అనుకోండి, దేవుని యొక్క గౌరవాన్ని మనం ఏం చేస్తున్నామంట? అవమానంగా మారుస్తున్నాం. మిమ్మును బట్టియే కదా నా నామము అన్ని జనుల మధ్యన దూషించబడుతుంది. పోని దేవుణ్ణి పక్కన పెట్టి ఒక ఇంట్లో తండ్రి కను కుటుంబాన్ని చూసి, ఇంటి పెద్ద ఎవరైతే ఉన్నారో ఆ పెద్ద భార్యను చూసో బిడ్డలను చూసో ఎవరైతే తన మీద తన ఏలుబడిలో ఉన్నారో వారిని చూసి, ఎంతకాలము నా గౌరవాన్ని మీరు అవమానముగా మారుస్తారు? మీరు చేసే చిల్లర పనులను బట్టి, మీ పోకిరి పనులను బట్టి, మీరు అల్లరి చిల్లరగా తిరగటం, అందరితో కలహమాడటం, చేయకూడని పనులు చేయటం, మీరు చేసిన తప్పులను బట్టి అవమానం ఎవరికి వస్తుంది? నాకు వస్తుంది. మీ కూతుర్లను బట్టి, మీ కొడుకులను బట్టి ఇక్కడ కూర్చున్న మీలో చాలామంది అవమానపడుతున్నారు. మీరు కట్టుకున్న మీ భర్తను బట్టి, భార్యను బట్టి, వారు చేయకూడని పనులు చేస్తున్నందుకు వారిని బట్టి నలుగురు మిమ్మల్ని దూషిస్తున్నారు.
ఇక్కడ పలికేటప్పుడైతే కనుక ఎంతకాలం, ఈరోజు లోకంలో ప్రతి కుటుంబంలో కూడా వ్యక్తిగతంగా ఆలోచిస్తే అందరికీ బాధ ఉందండి. ఒకరి నీతిగా బ్రతకాలని మనం అనుకుంటున్నాం, గౌరవంగా ఉండాలని మనం అనుకుంటున్నాం. లోకపరంగా అయితే కనుక ఉన్నంతలైతే కనుక సంతోషంగా బ్రతకాలి, ఎవరి ముందు తలదించుకోకూడదు, ఎవరి దగ్గర చేయి చాచకుండా ఉండాలని మనం కోరుకుంటున్నాం. కానీ మనం ఇంత ఆశతో ఆలోచనతో మనం బ్రతుకుతున్నా మన దగ్గర ఉన్న వాళ్ళు వాళ్ళు వదులుకోలేం, వాళ్ళు భరించలేం. అందులో భర్త ఉండొచ్చు, భార్య ఉండొచ్చు, బిడ్డలు ఉండొచ్చు, తల్లిదండ్రులు ఉండొచ్చు, అన్నదమ్ములు ఉండొచ్చు. వాళ్ళు చేసే చిల్లర పనులను బట్టి, వారు చేసే దుష్టక్రియలను బట్టో దుర్మార్గత్వాలను బట్టో ఊరందరూ కూడా ఎవరిని తిడతారు? మనల్ని తిడతారు. ఇక్కడ చేసే తప్పులను బట్టి అయితే కనుక మనం ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. ఎంతకాలము అని. ఒకవేళ నీ కుటుంబంలో యజమానిగాను పెద్దగా ఉండి నువ్వే ఎంత కష్టపడుతున్నావు అనుకుంటే, పరలోకమందున్న దేవుడు నిన్ను నన్ను సృష్టించి తన పోలిక చొప్పున సృష్టించి తన ఊపిరిని మనలో పోసిన దేవుడు ఒకవేళ మనం చేయకూడని పనులు చేస్తుంటే, మనం చేయకూడని పనులు చేస్తుంటే అవమానం ఎవరికి? అంతే కదండి. మనం కనుక్కున్న పిల్లలు తప్పు చేస్తే అవమానం మనకి, మనల్ని తిడతారు. మనం కనుక్కున్న పిల్లలు కనుక ఒకరు కనుక అడ్డదిడ్డంగా తిరుగుతుంటే, మన అన్నదమ్ములు అక్క చెల్లో కట్టుకున్న భర్త భార్య వీళ్ళు చేయకుండా పనులు చేస్తుంటే సంబంధించిన మనల్ని తిడతారు, అడుగుతారు మనల్ని వచ్చి, ఏంటంటే మీ ఓడేంటంటే అక్కడ అలా చేస్తున్నాడండి, మీ ఆవిడేంటండి ఎలా చేస్తోంది, మీ అమ్మాయి ఏంటంటే ఎలా చేస్తోంది. మనకి సంబంధం లేకపోయినా వాళ్ళు చేసే పనులు బట్టి మనం చేయనిపించుకోవాలి. లోకంలో ఇలాంటివి వచ్చినప్పుడు మీకు ఎంత బాధ అనిపిస్తుందో, పరలోకముందున్న దేవుని దగ్గరికి వచ్చినప్పుడు కూడా మనల్ని అందరినీ సృష్టించిన సృష్టికర్త కనుక తన సృష్టిలో కనుక లోపం జరిగితే, సృష్టించబడిన మనలో కనుక ఎవరైనా పొరపాటు చేస్తే అవమానం ఎవరికి? దేవునికి. ఏంటండి మీరు ఎలా తయారు చేశారు, మీరేంటండి ఎలాంటి వాళ్ళని కానీ సృష్టించారేంటండి, మీరు ఇలాంటి వాళ్ళు వెనకేసుకొస్తున్నారేంటి, ఇలాంటి వాళ్ళని ఆశీర్వదిస్తున్నారేంటి, ఇలాంటి వారిని మీరు దీవించారేంటి, వీళ్ళకి ఒంట్లో ఇంత బలం ఎందుకు ఇచ్చారండి, లేకపోతే వీళ్ళకి ఇంత ఆరోగ్యం ఎందుకు ఇచ్చారండి, వాళ్ళు వీళ్ళని బట్టి ఎవరైతే శత్రువులు ఉన్నారో వారు దేవుని దూషిస్తారట. అపవాది ఒక దగ్గర సాతాను అనుకున్నప్పుడు పరలోకముందున దేవుని దగ్గరికి వెళ్ళి ఎప్పుడూ కూడా ఇలాంటి పలుకులే పలుకుతూ ఉంటుందట. లోకంలో మానవులైన వారు ఎవరైతే ఉంటారో వారిని గురించి అయితే కనుక అక్కడికి వెళ్ళి ఎప్పుడు పితరులు చెప్పటమే. యోబు గ్రంథం చదువుతున్నప్పుడైతే కనుక అక్కడ మన ఎడల జరుగుతున్న సీన్ అక్కడ ఉంటుంది. అందుకని ఇక్కడ పలికేటప్పుడైతే కనుక ఒక దావీదు వ్యక్తిగతంగా మాట్లాడుతున్నాడా, దేవుడే ఒకరు కనుక దావీదు ద్వారా అయితే కనుక తన బాధను చెప్తున్నాడా అనుకునేటప్పుడు ఇక్కడ అంటున్నాడు చూడండి అక్కడ, నా నీతికి ఆధారమగు దేవా. అంటే నేను నీతిమంతుని అనిపించుకోవాలనుకుంటే దీనికి ఆధారం ఎవరు? దేవుడే. నేను దేవుని యందు పరిపూర్ణమైన నమ్మకంతో ఉంటే నేను నీతిమంతుని అనిపించుకున్నాను అనుకుంటే నాకు ఆధారము దేవుడే కదా. నేను మొర్ర పెట్టినప్పుడు నాకు ఉత్తరమేమో. నీతిమంతుడు అనే మాట దగ్గరికి వస్తే ఈరోజు మన ప్రభుని యేసుక్రీస్తు వారి గురించి మనం చదువుతున్నప్పుడు ఆయన సిలువలో ఎప్పుడైతే కనుక ఆఖరిగా తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని చెప్పి ఆయన మరణించాడో, ఎదురుగా ఉన్న శతాధిపతి అంటే సిలువ శిక్ష వేసిన పోలీస్ అధికారి ఎవరైతే ఉన్నారో ఆ పోలీస్ అధికారి యేసుప్రభుని గురించి అయితే ఓ సాక్ష్యం చెప్పారు. ఏమని? ఈ మనుష్యుడు నిజముగా నీతిమంతుడు, ఈ మనుష్యుడు నిజముగా నీతిమంతుడు, ఈ మనుష్యుడు నిజముగా దేవుని కుమారుడు కదా అని. నీతిమంతుడే దేవుని కుమారుడు కాగలడు. ఇప్పుడు యేసుప్రభు వారు నీతిమంతుడని ఆ శతాధిపతి చేత చెప్పించుకున్నాడు అనుకుంటే అంతవరకు యేసుప్రభు వారు అయితే కనుక దేవుని ఎడల తనకున్న నమ్మకాన్ని ఆయన వ్యక్తపరిచిన విధానం, ఎవరిని పల్లెత్తి మాట అనలేదు. ఆయన ఎవరిని కూడా అయితే కనుక పల్లెత్తి మాట అనలేదు. తను చంపుతున్న వారిని కూడా చూసి ఆయన ఒకటే మాట చెప్పాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు. దేవుని మీద నమ్మకం అనుకుంటే ఈరోజు మన చేత కాని వాళ్ళేగా కాదండి. మనమైతే దొంగలయ్యి మాట్లాడలేకపోవటం కాదు, మనకి తెలిసి కూడా దొంగలెవరో మన కళ్ళ ముందు తిరుగుతున్నా, మన కొట్టింది ఎవరో, మనకు హాని చేసింది ఎవరో మన కళ్ళ ముందు తిరుగుతున్నా, వాళ్ళే వచ్చి మన ఇంట్లో కూర్చుని భోజనం చేస్తున్నా మనం మౌనంగా ఉన్నాము అనుకుంటే కారణం మనకి తెలియక కాదు. వాళ్ళు ఏదేది చేస్తారో సమస్తమో మనకి తెలుసు. వాళ్ళ దుష్టత్వము దుర్మార్గత్వం తెలిసినప్పుడు కూడా అప్పటికి కూడా ఓర్మితో భరించేవాడు. వాళ్ళ తప్పులన్నీ తెలిసి కూడా అయితే కనుక ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండేవాడు నీతిమంతుడు. ఎందుకంటే కారణం, నీతి అంటే కనుక దేవుని మీద ఆధారపడటం అండి. నీతి అంటే దేవుని మీద ఆధారపడటం. ఎలా ఆధారపడుతున్నామో తెలుసా? పగ తీర్చుట నా పని, ప్రతిఫలం నేను ఇస్తాను అని దేవుడు చెప్పాడు. ఎవరన్నా నీకు హాని చేశారనుకుంటే హానికి తగినట్టుగా నేను చెప్తానుగా, తీర్పు నేను చెప్తాను కదా. ఎవరెవరైతే కనుక నీ ఎడల అక్రమంగా ప్రవర్తించారో, ఎవరెవరైతే కనుక నిన్ను దూషించారో, ఎవరైతే నిన్ను ద్వేషించి నీకు కీడు కలిగించాలనుకున్నారో, ఎవరెవరికి గుణపాఠం చెప్పాలో నేను చెప్తాను. నీవైతే కనుక కూర్చో. నువ్వు వచ్చి ఆ రెండో కీర్తన చదువుతున్నప్పుడైతే కనుక ఎడం చేతి వైపున ఉందో చూడండి, మీరు చదువుకున్న ఆ పేజీలోనే ఉంది. నీ శత్రువులను నీ పాదముల కింద ఉంచు వరకు నీ వచ్చి నా కుడి ప్రక్కన కూర్చో కదా వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఈ కీర్తన మనం చదువుతున్నప్పుడైతే కనుక అక్కడ పలికేటప్పుడు అందరూ కూడా గొడవ గొడవ చేస్తుంటే కనుక కుమారుని గురించి అయితే కనుక మాట్లాడుతున్నప్పుడు చెప్తున్నమాట. సో ఇక్కడ మాట పలికేటప్పుడైతే కనుక దేవుడైతే చెప్తున్నాడు, ఎంతకాలం ఎంతకాలం ఓర్చుకోవాలి? యేసుప్రభు ఎంతకాలం ఓర్చుకున్నారు? తన గౌరవాన్ని తనకు తీసేసి అవమానించి ఆయన తృణీకరించి ఎన్నో ఇబ్బందులు పెట్టినప్పుడు కూడా ఆ సిలువ శిక్షలో చివరికి మరణము వరకు కూడా యేసుప్రభు ఎలా ఉన్నారు తెలుసా? నమ్మకంగా ఉన్నారు. దేవుణ్ణే నమ్ముకున్నారు. ఆయన మరణము వరకు కూడా దేవుణ్ణే నమ్ముకున్నారు. చూద్దాం, ఎందుకు దీంట్లో కంగారు ఏముంది? నేను తలుచుకుంటే కనుక నా శత్రువుకి ఏమో కొట్టగలను, రెండు మూడు దెబ్బలు కొట్టగలను. మరి వాళ్ళు ఊరుకోరు కదా. ఎదురుగా ఉన్నవాళ్ళు నాకంటే బలవంతులు. నా ఉక్రోషం తట్టుకోలేక బూతులు తిట్టగలను, నాకు ఉక్రోషం తట్టుకోలేక తిట్టగలను, కొట్టగలను. కానీ నాకంటే ఎదురుగా ఉన్న శక్తి కలిగిన వారు వాళ్ళు. కాబట్టి నేను ఒక దెబ్బ కొడితే కనుక వాళ్ళు వంద దెబ్బలు కొట్టగలరు. నేను ఒక మాట అంటే కనుక వంద మంది చేరైతే కనుక వంద విధాలుగా నన్ను తిట్టగలరు. ఏం గెలవగలను?
వారితో మనం గెలవలేము. అందుకనే పదమూడో అధ్యాయం మనం చదువుతున్నప్పుడు, ప్రకటన గ్రంథం చదువుతున్నప్పుడు, దీనితో సాటి ఎవడు, దీనితో యుద్ధము చెయ్యగలవాడెవడు అన్నారు. ఈ చుట్టూ ఉన్న సొసైటీ ఏ రోజు ఈ రోజు ఎలా ఉందో దాన్ని చూసినప్పుడు మనం వాళ్ళతో గొడవ పడలేమండి. చివరికి మనకి హాని కలిగిన చంపేసినా కానీ మనం ఏం అనలేము. మన ఇరవై ఐదో తారీఖునైతే కనుక ప్రవీణ్ పగడాల పగడాల గారు అయితే కనుక చనిపోయారు. ఆ ప్రవీణ్ అన్న చంపేశారు. చంపేశారన్న సంగతి అందరికీ తెలుసు. కానీ అది ఎవరికి బయటికి కనపడకూడదు, ఎవరి మీద చంపేసిన వాడికి గీయవాలకూడదు. అది ప్రభుత్వం వారు అనుకున్నా పోలీసు వారు అనుకున్నప్పుడు కూడా దాన్ని అదే చేస్తున్నారు. ఈ దీంట్లో చేయగలిగింది ఏం లేదు, రాజకీయం అలాంటిది కదండి. ఓట్లు ఎక్కడ వస్తే కనుక అక్కడ ఆ ప్రభుత్వానికి ఎవరు సమర్థిస్తే వాళ్ళు, డబ్బులు ఎవరు ఇస్తే కనుక వాళ్ళు. సో ఇంక మనము కూడా వాళ్ళ బాధను అర్థం చేసుకుని మనం ఏం చేయలేం. ఆ రోజు పిలాతు చేసిన పని ఈరోజు వాళ్ళు చేస్తున్నారు. పిలాతు కూడా యేసుప్రభులో తప్పు లేదని చెప్పి కూడా పిలాతు యేసుప్రభుని ఏం చేశాడు? సిలువ వేశాడు. ఈరోజు కూడా అంతే. ఆ ప్రవీణ్ గారి దగ్గరికి వచ్చేటప్పుడు కూడా సేమ్ డిట్టో ఆయన కూడా అయితే కనుక అలాగే చంపేసిన ప్రభుత్వం వారు ఏమీ మాట్లాడరు. ఎందుకంటే వాళ్ళు కూడా ఏముంటుంది అక్కడ ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయండి. వాళ్ళు ఏమీ మాట్లాడరు. కానీ అక్కడ కలిగినప్పుడు ఆయన చనిపోయినప్పుడు అయితే కనుక వాళ్ళ భార్య గారు మాట్లాడుతున్నారు. వాళ్ళ భార్య గారు అయితే కనుక చెప్తున్నారు, మా ఆయన ఏమై ఉన్నాడో అది దేవుని వలన ఉన్నాడు. దేవునికి పనిముట్టుగా వాడ వాడబడినందుకు నిజంగా దేవునికి నేను స్తోత్రం చెల్లిస్తున్నాను. మాకెవరి మీద కోపం లేదు, పగ తీర్చుకోవాలని అనుకోవట్లేదు, ప్రాణం ఇవ్వటానికి మేము సిద్ధం. మా ఆయన గారు ఎలాగైతే కనుక చనిపోయారో మేము కూడా అయితే కనుక అదే వేలో వెళ్ళిపోతాం. అంతేకాని ఎవరి మీద కేసులు పెట్టడం, ఎవరో మమ్మల్ని చంపేశారని కూడా పడ్డం మంచియం. ఎందుకంటే మా పక్షాన న్యాయం తెచ్చడానికి ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. దేవుడి న్యాయం మాకు కావాలి కానీ మనుషుల న్యాయం ఏముందంటే డబ్బులు పెట్టి కొనుక్కునే న్యాయం అంత అవసరమా? డబ్బులు పెట్టి కొనుక్కునే న్యాయం కదా. కోర్టులో లాయర్ని మనం కొనుక్కోకపోతే కనుక, లాయర్కి డబ్బులు పోతే కనుక ఆయన వాదించడు, వాదించకపోతే మన పక్షాన్ని న్యాయము రాదు. ఊరకనే ఎవరో కూడా ఈ దేశంలో న్యాయం చెప్పరు కదండి. ప్రతిదానికి డబ్బులు అర్పించాలి. ఇలాంటి డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సినంత అవసరం ఏముంది? అన్యాయం అయిపోయిన మాకు మాకైతే కనుక చేసేవాళ్ళు ఎవరు? దేవుడే ఉన్నాడు. మిమ్మల్ని క్షమించేసాం, మేము క్షమించేసాం, ఇంకా దాని గురించి మేమైతే కనుక ఆలోచించట్లేదు అన్నది ఆవిడ. ఈరోజు మన దగ్గరికి వచ్చేటప్పుడు కూడా నా నీతికి ఆధారమగు నేను కూడా దేవుడిని అలాగే నమ్ముకుంటున్నాను. మీరు కూడా దేవుడిని నమ్మాల్సిన విధం అదే. దేవుడు చూస్తాడు. మన ఎవరన్నా ఒకరు కుడి చెంప మీద కొడితే కనుక యేసు ప్రభు చెప్తున్నాడు, ఎడమ చెంప కూడా చూపించేయండి. ఎవరన్నా ఒకళ్ళకి కనుక మీ చొక్కా తీసుకుంటారు అనుకుంటే ప్యాంటు కూడా ఇచ్చేయండి వాళ్ళకి. దోచుకోవాలని వాళ్ళు అనుకునేటట్టయితే, దుర్మార్గతను ప్రదర్శించాలనుకున్నట్లయితే కనుక జస్ట్ అలౌ దెమ్. చేయనుండి వాళ్ళు ఎంతవరకు చేస్తారో చూద్దాం. ప్రతిదానికి సమయం ఉంది కదా. పెరుగుట విరుగుట కొరకే అన్నట్టుగైతే కనుక దుష్టత్వం ఎన్నాళ్ళు ఉంటుందండి? దుర్మార్గులు ఎన్నాళ్ళు ఉంటారో? ఏదో ఒక రోజైతే కనుక నామరూపాలు లేకుండా వెళ్ళిపోతారు కదా. వారు వారి కుటుంబాలు కూడా కంటికి కనపడకుండా పోతాయంటే.
నిష్కారణంగా ఎవరికైనా మన అన్యాయం చేద్దామనుకుంటే, ఒక నిర్దోషిని కూడా అయితే కనుక మనం దోషిగా చిత్రీకరిద్దాం అనుకుంటే, ఒక నీతిమంతుడిని అయితే కనుక ఒక ప్రాణమే తీద్దామని వాళ్ళు అనుకుంటారండి. కానీ దేవుడైతే కనుక ఎల్లకాలము కూడా వారి ఆటల్ని సాగనీయడు. దావీదు గారికి అయితే కనుక ఇదే చెప్పాడు. దావీదు గారిని కూడా సౌలు కుటుంబం అయితే కనుక ఇలాగే వెంటాడి వేధించిందట. సౌలు గారు అయితే కనుక తరిమి తరిమి చంపేద్దాం అనుకున్నారు. కానీ కొన్నాళ్ళకి తరమాలనుకున్న దావీదైతే కనుక రాజయ్యాడు. తరిమేసిన ఒక సౌలు ఎక్కడికి వెళ్ళిపోయాడో, అతని కుటుంబం ఏమైపోయిందో కూడా తెలియకుండా పోయింది. తెలుసా? ఈరోజు మీ దగ్గరికి వచ్చినప్పుడు కూడా కొద్దిపాటి ఓర్మి, కొద్దిపాటి ఓర్పు వహించండి, కొద్దిపాటి సహనంతో మీరు ఉండండి, దేవుని మీద నమ్మకం ఉంచండి. లోకంలో మనుషులు మనకి తీర్పు చెప్తారు మీరు అనుకోకండి. అందరూ లంచగొండలే, అందరూ కూడా పక్షపాతంతో మాట్లాడేవాళ్ళే. కులాన్ని చూసో, మతాన్ని చూసో, ప్రాంతాన్ని చూసో, ఇచ్చిన డబ్బులను బట్టో లేకపోతే మనకున్న పేరు ప్రఖ్యాతులను బట్టి మనకైతే కనుక న్యాయం చెప్తారే తప్ప ఎవరు కూడా ఉన్నది ఉన్నట్టుగైతే కనుక యథార్థతతో ఈరోజు న్యాయం చెప్పేవాళ్ళు ఒకరు కూడా లేరండి. కాబట్టి జరిగేదాన్ని గురించి మీరు పట్టించుకోవద్దు. యేసు ప్రభుకే చెప్తున్నాడు, లోకం నాకేది చేసిందో మీకు కూడా అది చేస్తుంది. కానీ ఓపిక పట్టగలరా? జరుగుతున్న ఒకరు కనుక దుర్మార్గత్వాన్ని గురించి ఆలోచించిన, దుష్టత్వాన్ని గురించి ఆలోచించిన కొంచెం ఓపిక, దేవుడు తప్పకుండా తీర్పు తీరుస్తాడు. జరిగిన ఏం జరుగుతుందో చూద్దాం. ఆయనకి తెలియకుండా నా తల వెంట్రుకలో ఒక్కటి కూడా రాలేదు. అక్కడ చెప్పేటప్పుడైతే కనుక దేవునికి తెలియకుండా నీ తలలో ఉన్న వెంట్రుక కూడా రాలేదు. ఆయనకి తెలిసే జరుగుద్ది. నీ ప్రాణం ఇంకెంత విలువైనది ఒకసారి ఆలోచించు. అందుకని ఆయన భక్తుల మరణము దేవుని దృష్టిలో విలువైనదండి. కంగారు పడకుండా జస్ట్ ఓపిక పట్టి చూడండి, ఆయన ఏం చేస్తాడో చూడండి. మీరు చేయాలనుకున్న పడని శిక్ష దేవుడు తలుచుకుంటే ఔరా అనిపించేటట్టు ఉంటుంది. దేవుడు తలుచుకుంటే కనుక ఇంతగా ఉంటుందా? వినేవారి చెవులు ఏమవుతాయట, గింగురు అనేటట్టు ఉంటాయట, బాబోయ్ అనుకునేంత పరిస్థితి వస్తుంది. అంతవరకు ఓపిక పట్టండి అన్నాడు ఆయన. యేసు ప్రభుని చంపేశారు. అలాగే యేసు ప్రభుని చంపేశారు. మూడు రోజులు కూడా ఓపిక పట్టలేకపోయారు. ఆ మూడు రోజుల తర్వాత ఒక్కసారిగా కనుక బింబేరి పడిపోయారు, అందరూ కూడా పారిపోయారు అక్కడి నుంచి. చనిపోయిన యేసు ప్రభునైతే కనుక తిరిగి లేపినందుకు మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా మన పరిస్థితి కూడా అంతే. జస్ట్ ఓపిక, అల్లరి చేయొద్దు. ఎక్కడ కూడా మనుషుల దగ్గరికి వెళ్ళి మనం ప్రాధేయపడవలసినంత అవసరం లేదు. ఈరోజు ఎవరినో బ్రతిమలాడుకునైతే కనుక మాకు న్యాయం చేయండి అన్నంత చెప్పాల్సినంత అవసరం లేదు. Just hope on God. దేవుణ్ణి నమ్మండి, ఆయన ఉన్నాడు. ఆయన అయితే కనుక సమయం వచ్చినప్పుడు తగిన సమయం అందు మిమ్మల్ని హెచ్చించే రోజు వస్తుందని దేవుడైతే కనుక చెప్తున్నాడు. మరి అట్టి స్థితిలో మనం అందరం ఉండాలని ఆ దేవుని కృపకు మళ్ళీ మనం అప్పగించుకుని, మన నీతికి ఆధారమైన దేవుడు, మన దేవుణ్ణి నమ్ముతున్నాం అనుకుంటే కనుక ఆయన గొప్పతనం, మన ఎడలు చేసిన ఆయన అద్భుతమైన కార్యక్రమాలు ఎన్నాళ్ళ మన బ్రతుకులో ఎన్నో సందర్భాల్లో అయితే కనుక మనల్ని ఆయన కాపాడాడు, ఎన్నో సందర్భాల్లో మనం హెచ్చించాడు. ఎందుకు తొందర?
ఏది జరిగినప్పుడు కూడా దేవానికి స్తోత్రం అని చెప్పి ఎవరైతే తమను తాము దేవునికి అప్పగించుకుంటారో ఆ దేవుని దృష్టిలో నీతిమంతులుగా ధన్యులు అవటానికి అవకాశం ఉంటుంది కనుక అట్టి ధన్యకరమైన జీవితాన్ని మనందరూ జీవించడానికి, ఆయన కృపకు పాత్రులు కావటానికి మనందరూ కూడా ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.